నమస్తే అండి, నేను Dr Ratnakar, consultant orthopedic surgeon, Apollo Hospitals, Hyderabad. చాలామందికి మోకాలు వాపు వచ్చేసింది, నాకు అరిగిపోయిందా, ఎందుకంటే ఈ వాపుకి కారణం అని ఏ వయసు వారికన్నా ఈ వాపు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మోకాలు అరిగిపోవడానికి వాపు రావడానికి సంబంధం లేదండి. అరిగిన వాళ్ళకి కొంచెం వాపు నొప్పి వస్తూ ఉంటుంది. వాపు నొప్పి మనకి లోపల ఇబ్బంది పడుతున్నానని చెప్పే కారణం. మోకాలు వాపు అన్నది చాలా కారణాల వల్ల వస్తుంది. ముఖ్యంగా మనం చెప్పేది ఇన్ఫ్లమేషన్ అంటాం. ఇది శరీరంలో ఏ భాగం అన్నా ఇబ్బంది పడుతుంటే, అంటే కీళ్ళ వ్యాధి ఉన్న వాళ్ళకి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల ఉన్న వాళ్ళకి వాపులు వస్తూ ఉంటాయి. ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, చాలామందికి దెబ్బ తగిలి రావచ్చు, కొంతమందికి సైనోవైటిస్ అంటే ఇన్ఫ్లమేమ్ అయిపోయి రకరకాల కారణాల వల్ల వాపు వచ్చే అవకాశం ఉంటుంది. దెబ్బ తగిలింది యూజువల్గా కొంతకాలం రెస్ట్ ఇస్తే తగ్గిపోయే అవకాశం ఉంటుంది. తగ్గకుండా దానివల్ల ఎప్పుడు రెడ్ ఫ్లాగ్స్ అంటాం, నాకు ఇబ్బంది పెట్టేది ఇది డేంజరా కాదా అన్న సంకేతాలు ఏంటి చూసుకోవాలంటే, వాపు చాలా కాలం అయిపోయింది, తగ్గట్లేదు, మోకాలు గట్టి పడిపోతుంది, లేదా రంగు మారింది, ఎర్రదనం కానీ ఇది కానీ ఏదైనా రంగు మారింది, లేకపోతే రక్తనాళాలు పొంగిపోతున్నాయి దాని మీద, లేదు దాన్ని వామ్ అంటాం, వేడిగా అనిపిస్తుంది, జ్వరం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇలాంటి సంకేతాలు ఉన్నప్పుడు అశ్రద్ధ చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలండి. చిన్న చిన్న వాపులు అయితే 2-3 వారాలు లేకపోతే తగ్గిపోతూ ఉంటాయి దెబ్బ తగిలిన తర్వాత. అలా తగ్గకుండా ఎక్కువ కాలం ఉన్నది అని అంటే ఖచ్చితంగా మీరు వైద్యుడి సహాయం తీసుకొని మీ ఆర్థోపెడిషియన్తో డిస్కస్ చేసి ఎందువల్ల వస్తుంది, దానికి ఎలా చేస్తే తగ్గిపోతుందండి, ఇది ప్రమాదకరమా కాదా అన్నది మాత్రం ఖచ్చితంగా నిర్ధారించుకోవాలండి. స్వయ ట్రీట్మెంట్, ఊరికనే యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడేయటం, తగ్గిపోతుంది అనుకోవడం మూర్ఖత్వం అవుతుందండి. సలహా లేకుండా ఏది మంచిది కాదండి. అది ఎందువల్ల వచ్చింది, దానికి వదిలేస్తే ఏమవుతుంది, అశ్రద్ధ చేయకుండా ఆలోచించుకొని డిస్కస్ చేస్తే మంచిదండి.